Hi friends, welcome to my channel. ప్రభుత్వాలు ఏదైనా పథకాలు తెచ్చినప్పుడు అవి మనకు దక్కే ఛాన్స్ లేదులే అని ప్రజలు కొంత నిరుత్సాహం అయితే చెందుతూ ఉంటారు. అయితే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు తెచ్చిన కొత్త పథకాన్ని సరికొత్తగా అయితే చేసింది. అది ఖచ్చితంగా మహిళలు పొందే వీలు అయితే కల్పిస్తుంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అయితే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి 8న మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీలోని కొంతమంది మహిళలకు ఎలక్ట్రిక్ ఆటోలు, స్కూటీలను ఇచ్చింది. వాటితో మహిళలు ప్రతి నెల డబ్బులు సంపాదించుకునేలా ర్యాపిడో సంస్థతో డీల్ అయితే కుదిరించిందండి. దాంతో ఇప్పుడు ఏపీలో మరింత మంది మహిళలు తమకు కూడా ఈ అవకాశం కల్పించాలని కోరుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా మరింత మందికి అవకాశం ఇచ్చేందుకు ప్లాన్ అయితే చేస్తుంది. దీని గురించి పూర్తి వివరాలు ఇక్కడైతే తెలుసుకుందాము. ఈ పథకం పేరు పింక్ రైడర్స్ అనేసి అయితే పెట్టారండి. దీన్ని పొందాలంటే మహిళలు తప్పనిసరిగా డ్వాక్రా సంఘంలో సభ్యులై ఉండాలి. అలాగే మహిళలకు డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండాలండి. ఇక దీని కింద మహిళలకు ఎలక్ట్రిక్ ఆటో లేకపోతే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఇస్తారు. అవి పొందిన వారికి ర్యాపిడో సంస్థతో డీల్ అయితే కుదురుతుంది. ఈ డీల్ ప్రకారం ఆయా మహిళలు తమకు ఇచ్చిన వాహనాలను ట్యాక్సీల తరహాలో ర్యాపిడో తరఫున నడుపుతారు. తద్వారా ర్యాపిడో యాప్ ద్వారా ట్రావెల్ బుక్ చేసుకుని కస్టమర్లను ట్రావెల్ సర్వీస్ అందించడం ద్వారా మహిళలు డబ్బు సంపాదించుకోవచ్చు అనేసి చెప్తున్నారండి. ఇందులో కొంత కమిషన్ను ర్యాపిడో సంస్థ అయితే తీసుకుంటుంది. ఇక ఇటీవల ప్రభుత్వం విజయవాడలో 400 మంది మహిళలకు ఈ అవకాశం అయితే కల్పించింది. అలాగే ఏపీ వ్యాప్తంగా 8 నగరాల్లో 1000 వాహనాలను మహిళా రైడర్లకైతే ఇచ్చారు. వీటిలో విజయవాడలో 400, అలాగే విశాఖపట్నంలో 400 బైకులు, ఆటోలు ఇచ్చారు. ఇక అలాగే గుంటూరులో 50 మందికి, అలాగే నెల్లూరులో 50 మందికి అయితే ఇచ్చారండి. మిగతా 100 వాహనాలను తిరుపతిలో 25, కర్నూలులో 25, కాకినాడలో 25, అలాగే రాజమహేంద్రవరంలో 25 అయితే ఇచ్చారు. దీనికి మంచి రెస్పాన్స్ రావడంతో మరింత మందికి ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే రెడీ అవుతున్నట్లయితే తెలిసిందండి. ఏపీలో ర్యాపిడోతో పాటు ఓలా, ఉబెర్ ట్యాక్సీ సేవలు అందుబాటులో కూడా ఉన్నాయి. క్రమంగా ప్రజలు ఇలాంటి ప్రైవేట్ ట్రావెల్స్కి ఆసక్తి చూపిస్తున్నారు. పైగా మెట్రో రైళ్లు కూడా లేకపోవడంతో బస్సులు రద్దీగా ఉండడంతో ప్రజలు ఆటోలు, ట్యాక్సీలు, టూ వీలర్లను ఆశ్రయిస్తున్నారండి. అందుకే ప్రభుత్వం ఈ విధంగా ఆలోచించి మహిళలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను అయితే పెంచుతోంది. ఇక దీనికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలైతే చూసుకుందామండి.
ఈ పింక్ రైడర్స్ పథకానికి పొందాలి అనుకునేవారు పట్టణ పేదరిక నిర్మూలనా సంస్థ అంటే మెప్మా ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అనేసి అయితే చెప్పారండి. ఆ తర్వాత ఆ దరఖాస్తులను ప్రభుత్వం ర్యాపిడో సంస్థ నిర్వాహకులకు పరిశీలించి అర్హులైన వారిని ఎంపిక అయితే చేస్తారు. అయితే ఎలక్ట్రిక్ ఆటో ధర 3.5 లక్షలుగా ఉండగా ఎలక్ట్రిక్ స్కూటర్ ధర 1,20,000గా అయితే ఉందండి. వీటిలో ఏ వాహనం కావాలన్నా ముందుగా 10% చెల్లించాల్సి అయితే ఉంటుంది. అంటే ఆటో కావాలనుకునేవారు మినిమం 35,000 అయితే చెల్లించాలి. అలాగే స్కూటర్ కావాలనుకుంటే మినిమం 12,000 అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక మిగతా 90% డబ్బును స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అలాగే యూనియన్ బ్యాంకు, ఇంకా ఇండియన్ బ్యాంక్ వంటి బ్యాంకుల ద్వారా రుణం రూపంలో అయితే ఇప్పిస్తారు. రుణం తీసుకున్న మహిళలు వాహనాన్ని నడుపుతూ నెలవారీ చిన్న చిన్న మొత్తాల్లో రుణం అయితే చెల్లించవచ్చు. ఆటో తీసుకున్న వారు 5 సంవత్సరాల పాటు నెలకు 7,000 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. అదే స్కూటర్ తీసుకున్న వారు నెలకు 2,360 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందనేసి చెప్తున్నారండి. ఇక మహిళలకు ఇబ్బంది లేకుండా ఉండాలనే ఆలోచనతో ర్యాపిడో కంపెనీ మొదటి 3 నెలలకు ప్లాట్ఫామ్ ఛార్జీలు తీసుకోవట్లేదు, అంటే ఎలాంటి అదనపు ఛార్జీలు ఉండవు అనేసి చెప్పింది. అంతేకాదు, ఈ ఆటోలు స్కూటర్లు నడిపే ప్రతి మహిళకు ప్రతి నెల కనీసం 300 బుకింగ్స్ను ర్యాపిడో ఇస్తుంది. మిగతావి వారు సొంతంగా సర్వీసులు చేసుకుని కూడా సంపాదించుకోవచ్చు. అందువల్ల ఆటో నడిపే వారికి నెలకి 45,000, స్కూటర్ నడిపేవారు నెలకు 30,000 దాకా సంపాదించుకునే వీలు ఉంటుందని ర్యాపిడో నిర్వాహకులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఈ పథకంలో మరో బెనిఫిట్ ఏంటంటే ఇచ్చేవి ఎలక్ట్రిక్ వాహనాలు కాబట్టి వాటి నిర్వహణకు ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు అనేసి అయితే చెప్తున్నారు. ఎప్పటికప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడం ద్వారా ఎక్కువ సార్లు సర్వీసులు అందించే వీలు కలుగుతుంది. ఏపీ ప్రభుత్వం వచ్చే 4 ఏళ్లు కరెంటు ఛార్జీలు పెంచం అని అయితే చెబుతుంది. అందువల్ల ఇది మహిళలకు మంచి లాభదాయక పథకం అనేసి అంటున్నారండి. ప్రస్తుతం దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. తుది గడువు ఇంకా చెప్పలేదు. అందువల్ల ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.